అందే ఎల్లయ్య అసలు పేరు ఆయనది అందే స్త్రీ అని మనమే పేరు పెట్టింది ఆయన పేరు అట్లా ఆయన ఆయన మొట్టమొదటి ఇంటర్వ్యూ చేసి ఒక తాపీ మేస్త్రి అనాథగా పెరిగిండు గొర్రెల కాపరిగా బతికిండు ఆయనకు అన్ని వర్గాల వారిని సాయం చేసిన ఊళ్ళే కాబట్టి నాకు ఏది కులం లేదు అందరూ అందరు సహకరించారు నాకు బతకడానికి అందరు అన్నం పెట్టి నీళ్ళు ఇచ్చారు కాబట్టి కులాన్ని నమ్మం నేను అని చెప్పి ఆయన నేను విశ్వమానవుని చెప్పి చూడు అయితే ఆయన కవిత్వం చూసి ఆ పక్కనే ఊరు కృష్ణా ఉంటుంది ఆయన సాధం రాజన్న అప్పుడే వర్తమాన వర్ధమాన పత్రిక పెట్టి ఆ పత్రికలో ఆయన ఇంటర్వ్యూ చేసి చూసి చాలా ఆశ్చర్యపోయాడు ఎస్ అద్భుతంగా రాయడం ఆయన పేరే మా శేఖరే ఈనాడు మా చీఫ్ ఉండే ఆయన ఎడిటర్ ఉండే ఆ తర్వాత మాతో వర్తమాన పద్ధతులు ఉండే ఆయన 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 తాపి దర్బారావు తాపి మేస్త్రి కాదు తాపి దర్బారావు అద్భుతంగా రాసేవాడు ఆ తర్వాత శేఖర్ గారి భార్య ఆమె గారు డాక్టర్ ఝాన్సీ మెంటల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ ఆమె అప్పటికే ఆడవాళ్ళ మీద ముఖ్యంగా జోగిన్లు దేవదాస మీద పరిశోధన చేసింది డబ్బులు వాళ్ళ దగ్గర మేము సినిమా తీయాలనుకుంటున్నాం జోగిన్ల మీద అంటే గంగా సినిమా తీసింది పాపం ఆ సినిమా అక్కడక్కడ ఆడింది కానీ ఎక్కువ ఆడలేదు ఎనభై లక్షలు ఖర్చు ప్రాపర్టీ అమ్ముకున్నారు పైసలు రాలేదు ఎప్పుడు అంక శ్రీ బాధపడేవాడు అన్న ఎనభై లక్షలు అన్న నేను కూడా పాటలు రాస్తాను ఆయన జర్నలిస్ట్ కదన్నా జర్నలిస్ట్ ప్రాపర్టీ అమ్ముకున్నాడు అమ్ముకొని పైసలు పెట్టి పైసలు రాకపోయి కానీ ఆమె మాత్రమే బాగా డాక్టర్ జాన్సీ మాత్రం మేము అనుకున్న నెరవేర్చిందండి ఎప్పటికీ ఇప్పుడు నిజమే ఎప్పుడు బాధపడుతుంది చెప్పే చూస్తారే ఆ సినిమా అప్పుడు చూడలేదు ఇప్పుడు చూడలేదు గంగారు సినిమా వచ్చిందని జోగిరి వ్యవస్థలోనే ఉతికి పారించి అది ఎవరు అంటే మేము ఏం చెప్పినామంటే దాన్ని ఓటు పెట్టానే వాళ్ళ అన్న ఉన్నారు వాళ్ళతో మాట్లాడుకుని అట్లా పెడితే అందరిశ్రీ ఆత్మ తొలి ఉద్యమ ఏమో సిద్ధమే జరిగింది మరి ఉద్యమంతో ఉద్యమంలో కవులు కళాకారులే ముందరు గూడంజన్న కావచ్చు గద్దరు గద్దరు అందరికంటే ముందరాడు గద్దరు గూడంజన్న జయరాజు అందశ్రీ ఇట్లా అందరూ తీసుకొచ్చి పోరేటైతే కన్నా వీళ్ళందరినీ ముందు పెట్టాం ఏపూరు సోమేవాడు మీరందరూ మా రోజు మీరన్నా మారోజు అన్న పాటలు కూడా పాడేది వీరంతా చైతన్య అద్భుతమైన శ్రీ విమలక్క విమలక్క శిష్యురాలు కానీ విమలక్క వీళ్ళందరూ కలిసి మేము తెలంగాణ ఉద్యోగం మొదలుపెట్టాం కవులనే ముందు పెట్టాం ఎందుకంటే జనాన్ని ఉద్రేకపరచాలి చైతన్యపరచాలంటే పరచాలంటే పాటలు ఉండాలి ప్రజల సంస్కృతి ద్వారా మాత్రమే మనం రాజకీయ ఆధిపత్యాన్ని కూడా ఉంటుంది సంస్కృతిని ఆయుధంగా మార్చుకోవాలని పేరు అన్నారు అందుకని మేము అప్పుడు చౌర్యాత్ర పెట్టాం ఎక్కడ తెలంగాణలో స్థూపాలు అక్కడ పోవాలి పోయి స్థూపాల దగ్గర స్థూపాలకు దండం పెట్టాలి తెలంగాణ స్ఫూర్తి తెలంగాణ చౌర్యం ఆ శౌర్యాన్ని తిరిగి రగిలించాలని చెప్పి ఊరు తిరిగిన మరి దద్దరి మీద ఆరు తోటలు కాల్చింది అందుకే ఆ తర్వాత మళ్ళా మూలక పడి ఉంది రెండు మూడు నెలల తర్వాత మళ్ళా బెట్టింది దాన్ని ఆ అప్పటికి కేసీఆర్ నేను గద్దరి మీద ఆరు గురాలు దాల్చినప్పుడు కేసీఆర్ ఎక్కడ లేదు ఆయన అప్పుడు చంద్రబాబుతోనే ఉండేది కానీ కళాకారుల వల్ల ఈరోజు తెలంగాణ వచ్చిందని చెప్పాలి మా కళాకారులు లేకపోతే వచ్చేది కాదు వాళ్ళందరికి మట్టి బిడ్డలు ఎక్కువ మంది దళితులు బీసీలు దళితులది వాళ్ళే ఊర తిరిగి సింధోళ్ళు వాళ్ళు ఆఖరికి చుక్క సత్త లాంటి ఉప కళాకారు గద్దాయి గద్దర్ గురువు ఆయన ఆయన కూడా వచ్చి దొంగ వచ్చి దొంగడి ఆయన చూసి నేర్చుకుంటున్నా సుద్ద అశోక్ తేజ సుద్దార్ హనుమంత వీళ్ళందరూ చుక్క సత్తారు అనుమతి కూడా అంటే అనుమతి కూడా బొంగడేసుకుంటే వాళ్ళు ఇట్లా ప్రజల సంస్కృతి గొర్రెలు కాసే వాళ్ళ సంస్కృతి బొంగడేసుకున్న సంస్కృతి వాళ్ళ సంస్కృతిని ముదడుకొచ్చు పెట్టారు ప్రజల భాషనే ఇప్పుడు మనం ఎక్కడ అన్నాం అనుకోండి ఏడాది ఏడ కనిపిస్తలేడు మనిషి అన్నవాడు అని చెప్పడానికి ఏడ అనొద్దు ఎవరు ఎక్కడ ఎక్కడ అనొద్దు మనము మా ఊర్లో ఎక్కడ అంటారో ఆడనే ఏడని కూడా యాడనే అంటాడు అదే అండి జనం భాషనే తీసుకొచ్చి పెట్టి ఆంధ్ర వాళ్ళందరూ కూడా ఇంత సంపన్నమైన సాహిత్య సంస్కృతి కట్టినది మా ఆంధ్రలో లేదు చచ్చిపోయింది అని చెప్పు అక్కడ ఉండేది కానీ ఇంగ్లీష్ చదువులు వచ్చి కాలం వచ్చి కొట్టుకుపోయింది తెలంగాణలో మాత్రం మిగా వ్యతిరేక పోరాటంలో అందరూ దాన్ని కాపాడుకున్నారు ఆ తర్వాత వచ్చిన వాళ్ళు కూడా కాపాడుకున్నారు తెలంగాణ ఉద్యమం విజయవంతమైందంటే అది కౌలు కళాకారులకి ఆ కీర్తి తగ్గుతుంది అందుకని అందశ్రీని ఇది చాలా చక్కగా ప్రభుత్వం గౌరవిస్తున్నది రుణం తీర్చుకోవాలి దగ్గర కూడా గౌరవి దగ్గర సరిపోయినప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాదు పిసిసి అధ్యక్ష కానీ ఎల్వీ స్టేడియంలో బయట పిసిసి ఆధ్వర్యంలో అనేది జరిగింది ఇప్పుడు ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగింది అందుకని మనం ఇంకా దీన్ని ముందు తీసుకొని పోవాలంటే సాంస్కృతిక వ్యవస్థ ఉన్నది పాత సంస్కృతి అంతా వెలిగి తీయాలి కౌలి కళాకారులను తీయాలి తెలంగాణలో ఎంత సాహిత్య సంబంధం ఉందో దాన్ని అంతా తీసుకొచ్చి పట్టం కట్టాలి ఇప్పుడే ప్రజల తెలంగాణ ఏర్పడింది ఇప్పుడు ఊరికే భౌగోళిక తెలంగాణ ఏర్పడదు రాజకీయ తెలంగాణ ఏర్పడి తప్ప ప్రజాస్వామిక తెలంగాణ ఏర్పడింది ప్రజాస్వామిక తెలంగాణ కోసమే కౌలు కళాకారులతో తప్పింది వాళ్ళే దానికోసమే కళలు కలుగు వాళ్ళ కళలు సాకారం కావాలంటే ప్రజల సంస్కృతిని వాడుకొని ప్రజల తెలంగాణ తీసుకోవాలి ప్రజాస్వామికి తెలంగాణ తీసుకోవాలి అప్పుడే రాదు అసలే నివారించి అంటే ఇప్పుడు సాధ్యమవుతుంది అంటారా రేవంత్ రెడ్డి గారు అనిపించింది ఆయన సాధ్యమైంది వాళ్ళు పౌర సమాజం చేయాలి ప్రభుత్వాలు వేయి ఆయన చాలా ఒత్తిళ్లు ఉంటాయి చాలా బలహీనతలు ఉంటాయి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి అన్ని ఉంటాయి అందుకని వాళ్ళకి కాదు మొన్నదాకా టీఆర్ఎస్ ఉన్నారు కదా వాళ్ళు చేనిస్తారా వాళ్ళందరూ ఏ జిల్లా పోయినా టీఆర్ఎస్ ఉన్న వాళ్ళే ఉండవచ్చు అంతే కదా టీఆర్ఎస్ వెళ్ళిపోయింది కాంగ్రెస్ చీర అలా అవే ఉండేవి వాళ్ళు చేయనియరు వారు సమాజం అయ్యారు అప్పుడు ఎక్కడ చేయించా ఏదో చంద్రబాబు చేయించిందా చేరితే ఆరు చూడాలి కాల్చిందరి మీద మరి అప్పుడు అట్లే ఉంటుంది వాళ్ళకి ఏముంటుంది వాళ్ళు ఏం చేయరు ఈ ప్రభుత్వం కూడా చేయనియది పౌర సమాజం చేసేటప్పుడు కూడా ఇప్పుడు పౌర సమాజం వాళ్ళు పౌర సమాజం కదా రాజకీయాలను చర్చినప్పుడు కాదు రాజకీయాల రక్షణలు అయితే అసెంబ్లీలో పార్లమెంట్ గుర్తు ఐఏఎస్ ఆమెతో నేను చెప్తే తెలంగాణ సంపాదించుకున్న రత్నాలు ఏవైతే ఉన్నాయో పార్లస్ కావచ్చు లేకుంటే గద్దరు కావచ్చు వీళ్ళంతా కొంత కనువర పరిస్థితి కనిపిస్తుంది ఇప్పుడు వచ్చే యువతరానికి మీరేం చెప్తారు తెలంగాణలో ఉన్న యువతరానికి ఇప్పుడు వాళ్ళ స్ఫూర్తిని ముందు తీసుకొని పోవాలి వాళ్ళ పాటలను తీసుకోవాలి పాటలకు పట్టం కట్టాలి వాళ్ళ సంస్కృతికి పట్టం కట్టాలి మళ్ళా చిందు యక్షగానము భాగవతులు జగ్గు కళాకారులు ఇవన్నీ మళ్ళీ ముందు తీసుకొని రావాలి తీసుకొచ్చేసి ఆ గీతాలను ముందు తీసుకొని ప్రజల సంస్కృతే పెట్టాలి సినిమా సంస్కృతి కాదు సినిమా వీటిని సినిమాలు తీయాలి సినిమాలు వ్యతిరేకం కదా మరి అంత పెద్ద సినిమా రోజు తీస్తుంటే సినిమాల్లో నా పేరు యాదగిరి మా ఊరు పోనగిరి నా పని దాదాగిరి అని చెప్పారు తెలంగాణలో జోకర్లుగా విధంగా తెప్పించదు కదా సినిమాలు అంతే ఒక్క దేశ సినిమా అందించారా తెలుగు సినిమా అంటేనే అంత భూతే బూతే కదా ఉండేది సార్ ఎందుకంటే ప్రొడ్యూసర్ చదువు లేదు చీర లేదు సంస్కారం లేదు తాగుబోతులు వాగుబోతులు నదుపోతులు తిరిగిపోతున్నారు అభిచారులే కదా వాళ్ళంతా వాళ్ళే కదా మరి వాళ్ళని పాటతోటే కొట్టింది కదా పాటల్ని తూట చేసుకున్నాం ఏమైంది సినిమా ఉండాలి తెలంగాణలో సినిమా ప్రభావం ఏమి లేదు పాటల ప్రభావం ఏమి సినిమా వాడు గద్ద రీపుతోస్తే అంతే కదా చంద్రబాబు నాయుడు సినిమా మనిషినే కానీ వాళ్ళ మనిషే కాదు ఆరు కాల్చింది కదా ఎక్కడ పోయి చంద్రబాబు నాయుడు పారు పరారాయవాడు పాఠ్య పుస్తకాలు పెట్టాలి చెప్పాలి కదా పాటలు చెప్పాలి కథ కూడా చెప్పాలి ఏదో అమెరికా అమెరికా వాడు అమెరికా మాయమైపోతుంది బయట చెప్పాలి మాయమైపోతున్నా లేదా వేరే పట్టణాలు మాయమై మనుషులు ఊర్లలో ఊర్లలో చదువు రానవడం వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళకు వాళ్ళ మనుషులే ఆదివాసులు మనుషులే పట్టణాలు చదువుకున్న వాళ్ళు మనిషి వాడు మాయమైపోయాడు ఎందుకంటే ఇప్పుడైతే ఇంకా అక్కడ మెర్రెలు అయిపోయి కదా సెల్ ఫోన్ మెడలు చూస్తారు టీవీ మెర్రల్ చూస్తాడు కంప్యూటర్ ఇంకేముంటుంది వాడికి ఏం జ్ఞానం ఉంటుంది తెలియదు ఇంగ్లీష్ చదువుకుంటే కూడా వాడు ఇంగ్లీష్ ప్యారిటీ జోకర్ చీకలాగా ఇంగ్లీష్ పలుకుతాడు అంత తిరిగినంత తెలుగు వానికి అంత తెలియదు చీర ఎంత నీతో వానికంత తెలియదు అందుకని మళ్ళీ మనము వీళ్ళని తీసుకొచ్చేసి వీళ్ళ వీళ్ళ మాటల ద్వారా మాటల ద్వారా మాటల ద్వారా తెలంగాణ సంస్కృతి జాగృతం చేయాలి మళ్ళీ మానవత్వాన్ని పుట్టించాలి చదువుకోని మానవత్వం ఉండదు చదువు ఉంటుంది అంతే కదా పట్టణాలకు పోతే యాక్సిడెంట్ అయితే పక్కన పోతుంది యాక్సిడెంట్ అయితే పోతున్నా ఆదుకుంటున్న బాగా షూట్ చేస్తుంటారు అదే ఊర్లో యాక్సిడెంట్ అయితే చదువు వంద మంది ఊరికి వస్తారు వాళ్ళు మానవులు పట్టణాలు మానవులు కాదు కదా లేబడితే పోతే ఓ వంద మంది ఊరికి వస్తారు లేపుతారు అందుకని చదువుకో చదువు రాను జ్ఞానం వాళ్ళకున్న నియత వీళ్ళకు కూడా చెప్పారు రాష్ట్ర గీతంగా ప్రకటించలేదు ఎందుకు ప్రకటించలేదంటే ఆయన కేసీఆర్ నేనే ఇచ్చిన అని చెప్పుకోవాలి ఆయన తెలియదు కదా ఒక్కసారి ప్రకటిస్తే అప్పుడు గద్దరు పేరు కూడా అడుగుతారు కదా ఏమైనా ప్రకటించినప్పుడు గద్దరు నాలుగు గంటల కూర్చొని ఇంటర్వ్యూ చేయలేదు ఆయన ఏం చెప్పాడు గద్దరు ఎందుకు వచ్చింది తీసుకొచ్చింది తెలంగాణ పెట్టింది గద్దరు నేను ఇన్నారండి విలమే కదా అప్పుడు ఏం ఏమైతుంది గద్దరే తెలంగాణ కోసం అంటే కేసీఆర్ ఏం చెప్పు నువ్వు నేనే అన్నాడు కదా నేను జాతి అన్నాడు కదా నువ్వు జాతి జాతిపీతా జాతి గీతము గద్దరే జాతి అని వచ్చింది కొన్న విషయం బాపూజీపోతే ఆయన పేరు చెప్పుకుంటే అప్పుడు తెలియదు కదా ఆయన గిల్లిస్తే ఆయన ఇంటికే బయటికి పంపిస్తే చచ్చిపోతే కూడా పోలేదు కేసీఆర్ ఇచ్చింది ఆఫీస్ ఇచ్చింది ఆయనే కదా మరి అందుకని ఇది కూడా అంతే నేనేం చెప్పుకోవాలి కాబట్టి ఈయన కూడా వేయలేదు దగ్గరికి ఏలేదు అవకాశము ఈయనకేయలేదు దగ్గర మాట్లాడలేదు మాట రాజ్య ఇది నా పేరు నా నేనే రాయ మహాత్మా గాంధీ తర్వాత నేనేం చెప్పు ఈయన ఇష్టపడలేదు అందుకని ఆయన పక్కన పెట్టేసి అందుకని కేసీఆర్ అట్లా ఉంటుంది మనమేం చేయాలని పోయిండు రాసిండు పాడి ప్రజలతోటే ఉన్నాడు చివరి దాకా చచ్చిపోయేదాకా ప్రజలతో ఉండదు ఆయనకు సమస్య ఏంటంటే ఆర్థిక సమస్య బాగా భయంకరంగా ఆర్థిక సమస్యలు కొడుకు చచ్చిపోయిండు చిన్నప్పుడు తండ్రి చచ్చిపోయిండు మొత్తం జీవితం అంతా సో ఆ విషాదము తర్వాత ఆర్థిక సమస్యలు దాని ద్వారా తర్వాత ఆయన కొన్ని నమ్మకాలు ఉన్నాయి మూడు నమ్మకాలు ఏం కాదు నాకేం కాదు నేను మందులు పొందుతానే నమ్మకం నమ్మకం అందుకని మారేసింది మారేసాడు తిన్నడా లేదా మనకు ఏదేమైనా సరే ఆయనకు ఏ రకమైన గుణవాది లేవు వ్యవసరాలు లేవు డిసిప్లిన్ ఉంది బుద్ధులే ఎక్సర్సైజ్ కూడా ఉంది వాకింగ్ ఉంటుంది కానీ ఆర్థిక సమస్యలను ఈ ప్రభుత్వం ఆర్థిక సమస్యలు కనిపిస్తుంది సమాజం ఇటువంటి వాళ్ళు సమాజం ఆదుకోవాలి సమాజం కోసం వాళ్ళు పనిచేస్తే వాళ్ళ కోసం సమాజం పనిచేయాలి అంతేగాని వాళ్ళు ప్రభుత్వం చూసుకుంటే ప్రభుత్వం చూసుకోవచ్చు చూసుకోకపోవచ్చు ఇవాళ చెప్పవచ్చు రేపు చెప్పకపోవచ్చు ఇవాళ చెప్పవచ్చు రేపు వామన్ చేయకపోవచ్చు రాతుగాయి బాతు కేసీఆర్ అంతే కదా రాతు చేయాలి బాధ చేయాలి అందుకని నాకు కోరు అది కేసీఆర్ ఏం చెప్పారు దళితులే ముఖ్యమంత్రి చేసినా మరి చేయలే కదా మరి అంత శ్రీ చేయొచ్చు కదా ముఖ్యమంత్రి ఎందుకు దళితులే తెలంగాణ తొలి ముఖ్యమంత్రి దళితుడే ఆడిన మాట తప్పే లేదు తప్పే మిలికాయ మీద తలకాయ కదా మరి ఎందుకు చేయలేదు చేయలేదు నేనేం చెప్పుకోవాలి కదా అంటే ఉంటుంది అందుకని కేసీఆర్ చెయ్యడు మనమే చేయాలి పౌర సమాజమే వాళ్ళు గౌరవించాలి వాళ్ళు శాస్త తీర్పు శాస్త్రంగా ఉంటాడు వాళ్ళ ఆటలు పాటిపోతే ఇక్కడ పౌర సమాజం అంతా ఒక్కసారి ఉక్కుబడ్డ కట్టాల్సిన జరిగింది సో దాని మీద ఏం చెప్తాం అంటే ఇటు మా ఎక్కువ ఉంటారు అది రాజకీయం అది ఉత్తమది ఉద్యమం అది పౌర సమాజం ఉక్కుపడ్డదంటే వాళ్ళు చేయాల్సింది ఏంటంటే ఏ పోరాటం చేసినా మొట్టమొదటి రాజకీయ పోరాటం ప్రజల ఉమ్మడి రాజకీయ చైతన్యం ఆధారంగా ఉద్యమాలు ఉండాలి ప్రజల మధ్య సంఘీభావం ఆధారంగా పోరాటాలు సంఘభావం సృష్టించారు కదా సృష్టించి ఇప్పుడు వాళ్ళు చేస్తున్న ఆది చంపుతున్నారు చంపుతుంటే మనం పోయి పోరాటం చేయాలి పోరాటం చేయాలంటే పౌర సమాజం కదలాలి కదా మరి కదలేదు కదా పౌర సమాజం కదలినప్పుడు ఏదైనా విజయవంతం కాదు పౌర సమాజమే ముందు పోవాలి అందుకని ఏంటంటే వాళ్ళు కూడా వాళ్ళ ఎత్తుగడలు మార్చుకోవాలి వ్యూహం మార్చుకోవాలంటే వ్యూహం అంటే వాళ్ళు అంతమైన శ్రమ జీవులు చేయాలనుకుంటుంది అంతే వాళ్ళు కానీ అంటే దాని చేరే మార్గాలు మార్చుకోవాలి మార్చుకోవాలంటే సిపిఐ సిపిఎం శ్రామిక వర్గ శ్రామిక వర్గ పాలన కోసం వాళ్ళు వాళ్ళందరూ ఏకం చేయాలి నేపాల్ చేసిన కదా పది పార్టీలు అది కమ్యూనిస్ట్ పార్టీ ఏకమైన కదా అక్కడ కూడా అన్ని పార్టీలు ఏకం కావాలి ఎంఎల్ రకరకాల పార్టీలు ఉన్నాయి కదా అట్లా అవన్నీ ఏకంగా ఏకం చేయడానికి వాళ్ళు కూడుకోవాలి కావలిస్టు కూడుకోవాలి అందరూ కూడుకోవాలి ముఖ్యంగా సిపిఐ పూర్కోవాలి సిపిఐ కోరుకుంటే అయిన వాళ్ళందరూ పార్లమెంట్ మార్గంలోకి రావాలి ఎన్నికల మార్గంలోకి రావాలి ప్రజల మధ్యకి రావాలి ప్రజలు చైతన్యవంతం చేయాలి ఓటునే ఆయుధంగా మర్చిపోవాలి మార్చుకుంటది బుల్లెట్ కాదు బ్యారెట్ మార్చుకుంట కచ్చితంగా మార్పు చేస్తుంది ఆ మార్పు శాస్త్రం అంటే కేంద్ర ప్రభుత్వం ఒక డేటాని టార్గెట్ పెట్టుకొని ఈ విధంగా తీసుకురా ఎంత సౌకర్యం కొద్దోతం చేసే సమాజ సమాజం యొక్క అన్యాయం చేస్తారు ఆదివాసులందరం ఏం చేస్తారు మనం చూసన కదా డిలిమిటేషన్ కమిషన్ బెటర్ బోర్డ్ డిలిమిటేషన్ కమిషన్ లేకపోతే ఉండదు సౌత్ ఇండియన్స్ కు ఇప్పుడు 30 సీట్ పెరుగుతాయి అప్పటి అవలదే जरूरत ఉంది సో ఫైనాన్స్ కమిషన్ కి సిఫార్సు 50% డబ్బులన్నీ ఏంటంటే అర్థం డబ్బులన్నీ సౌత్ డబ్బులు అంటే ఆర్థికం మన అనేకం చేసుకుంటూ ఉంటుంది సో ఇంతకంటే పెద్ద పెద్ద ఇష్యూస్ చిన్న ఇష్యూస్ కాదు అది పోడు ఏ ప్రభుత్వం కాంగ్రెస్ కావచ్చు బీజేపీ కావచ్చు టీఆర్ఎస్ కావచ్చు పోడు పేరు రైతుల ఆదివాసీ తడిపిస్తుంది కదా అది ఒక పార్టీ అని కాదు అన్ని పార్టీలు అదే ఒక వ్యక్తుల గురించి చుట్టూ తిరగకుండా మనం సమస్యల చూపు తిరగాలి సమస్యలకు పరిష్కారం చూపు